ప్రభుత్వాధినేత విజన్తో హైటెక్ టెక్నాలజీ దిశగా ముందుకెళుతోంది ఏపీలో పాలన. సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుంటూ గ్రామ సచివాలయం కూడా విజన్ యూనిట్ గా మారుతోంది. డేటా లేక్ తో అన్ని ప్రభుత్వ విభాగాల సమాచారాన్ని ఒకే చోట క్రోడీకరిస్తున్న ఏపీ సర్కార్ పాలనలో ప్రతి అడుగు యువర్స్ టెక్నికల్లీ అనేలా ప్లాన్ చేసుకుంటోంది.
Real time governance, public డేటాతో డిజీ లాకర్, ప్రభుత్వ శాఖల డేటా లేక్, గ్రామ సచివాలయం ఇక విజన్ యూనిట్. టెక్నాలజీలో ఏపీ సర్కార్ కొత్త ట్రెండ్. చేతిలో పట్టే కాగితాల్లో కాదు, ప్రభుత్వ యంత్రాంగం పనితీరు, ప్రజల వివరాలు ఇలా అన్ని ఒక్క క్లిక్ తో ఆన్లైన్ లో అందుబాటు. ఆటోమేషన్ యుగంతో పాలనను సాంకేతిక యుగంగా పరుగులు పెట్టిస్తోంది ఆంధ్రప్రదేశ్ సర్కార్. ఏపీ సెక్రటేరియట్ లో మంత్రులు, అన్ని జిల్లాల కలెక్టర్లు, ఉన్నతాధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన CM Chandrababu data driven governance, పాలనలో టెక్నాలజీ, ఆర్టీజీఎస్ సమన్వయంపై ఈ మీటింగ్ లో సమీక్షించారు. సాంకేతికత ద్వారా ప్రజలకు సుపరిపాలన అందించాలన్నారు సీఎం చంద్రబాబు.
ఎప్పటికప్పుడు డేటా అనలైజ్ చేస్తున్నాం. అదే సమయంలో ఆర్టీజీఎస్ చేసే పనులే కాకుండా డిపార్ట్మెంట్స్ is owners.
Data ఆధారిత పాలనకు ప్రాధాన్యమిస్తోంది ఏపీ సర్కార్. అప్డేట్ గా ఉండబట్టే సైక్లోన్ లో టానా ఆస్తి నష్టాలను చాలా వరకు నివారించగలిగామని భావిస్తోంది. రియల్ టైం గవర్నెన్స్ లో పౌరుల డేటా పొందుపరిచింది ప్రభుత్వం. డిజీలాకర్ లో విద్యార్థుల ధ్రువపత్రాలు, ప్రజల హెల్త్ రికార్డులు ఉండాలన్నారు చంద్రబాబు. వైద్యుడి దగ్గరకు వెళ్తే డిజీలాకర్ లో హెల్త్ రికార్డులు లభించాలన్నారు. ఈ డేటా లేక్ లో అన్ని విభాగాల డేటా తెలుసుకునే సౌలభ్యం ఉందన్నారు.
డిజీ లాకర్లో వాళ్ళ రికార్డ్స్ అన్ని పెడితే ఎక్కడికి పోయినా హెల్త్ రికార్డు, ప్రాపర్టీ రికార్డ్స్ అన్నీ అక్కడ పెట్టుకుంటారు. ఆధార్ అథెంటికేషన్ పెడతాం, వాళ్ళే చూసుకునే పరిస్థితి వస్తుంది. డాక్టర్ దగ్గరికి పోతే నెంబర్ ఇస్తే ఆటోమేటిక్ హెల్త్ రికార్డు చూసుకుని ట్రీట్మెంట్ ఇస్తారు.
డేటా ఆధారిత పాలనను ఛాలెంజింగ్ గా తీసుకుంది ఏపీ సర్కార్. రాజధాని అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీ రూపుదిద్దుకుంటోంది. క్వాంటమ్ కంప్యూటర్ ను వచ్చే జనవరి నుంచే ప్రారంభించేలా ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేసుకుంది. ప్రతి నియోజకవర్గానికి ఓ సీనియర్ అధికారి నేతృత్వంలో టాస్క్ ఫోర్స్ ను ఏర్పాటు చేసి విజన్ ను ప్లాన్ అమలు చేయాలనుకుంటోంది. డిజీలాకర్ ను సమర్థవంతంగా వినియోగించుకోవాలనుకుంటోంది. రెవెన్యూ సహా ఇతర శాఖల సేవల్లో వీలైనన్ని ఆన్లైన్ లేదా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారానే అందాలని అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు సీఎం చంద్రబాబు. ప్రజలు పనుల కోసం ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి ఉండకూడదు అనే ఆలోచనలో ఉంది ఏపీ సర్కార్. అన్ని జిల్లాల్లో ఆర్టీజీఎస్ కేంద్రాలు ఏర్పాటుకు సిద్ధమైంది. ఏఐ సాయంతో పాత సమాచారాన్ని, తాజా సమాచారాన్ని క్రోడీకరించుకునేలా అధికారులను, ప్రభుత్వ యంత్రాంగాన్ని అప్డేట్ చేస్తున్నారు.
Files are real time. మీరు ఎక్కడున్నా ఫైల్స్ మీకు అందుబాటులో ఉన్నాయి, మీ ఫైల్స్ వరకు మీకు అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ మీరు ఎంత ఫాస్ట్గా క్లియర్ చేస్తే అంత ఇంపాక్ట్ వస్తుంది. డేటా ఉంది, ప్రాసెస్ రియల్ టైం చేస్తున్నాం.
రియల్ టైం కమ్యూనికేట్ చేయడానికి WhatsApp, not only WhatsApp, online services provide చేయాలని మన ఉద్దేశం.
లండన్ టూర్లో కూడా చంద్రబాబు టెక్నాలజీకి ఊతమిచ్చే అంశాలపై ఎక్కువ ఫోకస్ పెట్టారు. పునరుత్పాదక ఇంధన రంగంలో పెట్టుబడులు పెట్టాలని ఆక్టోపస్ ఎనర్జీ ఇంటర్నేషనల్ ను రాష్ట్రానికి ఆహ్వానించారు. రాష్ట్రంలో clean energy, smart grid, data analytics రంగాల్లో విస్తృత అవకాశాలు, అమరావతి, విశాఖలో నూతన సాంకేతికత ద్వారా విద్యుత్ ఉత్పత్తికి ఉన్న సౌకర్యాలను వారి ముందు ఉంచారు. పాలనలో ప్రతి అంశాన్ని సాంకేతికంగా అప్డేట్ చేసుకుంటున్న ప్రభుత్వం పెట్టుబడిదారులకు ఆహ్వానం పలికే విషయంలోనూ టెక్నికల్ గా ముందుంటోంది.